హలో అండి అందరికీ, welcome to NanaNakshatra channel. ఈరోజు నేను మంచి snacks recipe చూపిద్దామని వచ్చాను. అదేంటో చూసేయండి. ఫస్ట్ దానికి కావాల్సిన పదార్థాలు, నేను 1.5 కప్ రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. దానిలోకి హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇది 1.5 cup rice flour, half cup గోధుమ పిండి, 2 స్పూన్స్ సాల్ట్ తీసుకున్నాను. దానిలోకి 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నాను. అది పిండిలో మంచిగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అండ్ జీలకర్ర అన్నీ కలిపేలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక్క ఆనియన్ తీసుకున్నానండి, పెద్దది, సన్నగా తరుక్కున్నాను. దానిలోకి 2-3 పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకున్నాను. ఆ తర్వాత పెరుగు యాడ్ చేసుకున్నానండి, 3/4 కప్పు పెరుగు యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత 1 స్పూన్ కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి 1 టీ స్పూన్ సరిపోతుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కొత్తిమీర అన్నీ మిక్స్ చేసుకోవాలండి. పెరుగుతో పిండి మిక్స్ అవ్వదు, సో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బజ్జీ వేసుకునేలాగా కన్సిస్టెన్సీ వచ్చేటట్టు కలుపుకోవాలి. అలా కలుపు పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత బజ్జీలాగా వేసుకోండి. షేప్ ఎలా వచ్చినా ఏం కాదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలా అన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చుకోవాలి బజ్జీలని. చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చూసి కామెంట్ చేయండి. Thank you for watching my videos. Thank you అండి.